simharashi వారికి జూలై 6వ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే తప్పకుండా రేపటి రోజున ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు జరిగేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. simharashi వారు మొట్టమొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయడం మర్చిపోద్దండి. ఇప్పుడు simharashi వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా ధైర్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు. ఏ పని చేసినా కూడా అందులో అది జరుగుతుందా లేదా అని ఆలోచించేటువంటి మనస్తత్వం వీరికి ఉండదు. తప్పకుండా జరుగుతుంది, జరిగితే అంటే కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి ధైర్యాన్ని అలవరుచుకొని ముందుకు వెళ్తూ ఉంటారనమాట. అలాగే ఒకరి కింద బానిసత్వంలా బ్రతకడం వీరికి అసలు నచ్చదు. ఏదైనా సరే కష్టపడి పని చేయాలి, అందులో విజయాన్ని సాధించాలి, అంతవరకు కష్టపడుతూనే ఉండాలి అనేటువంటి మనస్తత్వాన్ని అలవరుచుకొని ఎప్పుడు కూడా ఒక సింహం ఎలా ధైర్యంగా తిరుగుతుందో ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా అందరిలాగా సమానంగా ఉండాలి అనేటువంటి భావనను వీళ్ళు ఎప్పుడు కూడా అలవరుచుకొని ఉంటారని చెప్పుకోవచ్చండి. కానీ ఏదైనా కానీ చిన్న చిన్న విషయాలకు కొంచెం బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. కానీ కొన్ని ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు కానీ కష్టాలు కానీ మీ మనసులోనే పెట్టుకొని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారండి. ఈ రాశివారు ఎంతో ఓర్పు సహనం కలిగి ఉంటారనమాట. ఈ యొక్క simharashi వారి యొక్క మనస్తత్వం తప్పకుండా అంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు కూడా ఈ simharashi వారని చెప్పుకోవచ్చు. చాలా సెన్సిటివిటీగా ఉంటారు. కానీ ఏదైనా ఒక కష్టం వచ్చిందని అనుకోండి చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. ఆ కష్టం నాకు ఎందుకు వచ్చిందా అని చెప్పి కొంచెం బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా ఉంటారు. ఎవరికి తెలియకుండా బాధపడతారే తప్ప ఇతరులకు తెలిసేలాగా వీళ్ళు అసలు ఉండరనమాట. వీరి యొక్క మనస్తత్వం కానీ నలుగురిలో మాత్రం బయటకు వచ్చి అసలు ఆ బాధ ముఖంలో లేకుండా అంటే కనిపించేవారనమాట. ఎందుకంటే వీరికి ఒక అంగీకారం వచ్చేసింది. ఒకరికి బాధలు చెప్పుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది, వీరికి మనం చెప్తే మనం అలసైపోతాం కదా, తప్పితే ఎటువంటి ఉపయోగం మనకు రానే రాదు కదా అని ఆలోచన ధోరణిలో వీరు అలా అంటే జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారండి. ఈ యొక్క simharashi వారు చాలా కష్టపడతారండి. ఇప్పటికే వారు 100% కష్టపడితే 100లో కనీసం 40కి మాత్రమే లాభాలు ఇప్పటి వరకు వచ్చాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మిగిలిన 60% వృధా అయిపోతుందని చెప్పుకోవచ్చండి. ఇకపై మీ యొక్క జీవితంలో గురుగ్రహ అనుకూల స్థితి కారణం చేత మీరు 100% కష్టపడితే 100% తప్పకుండా లాభం అనేది ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఈ యొక్క simharashi వారి కుటుంబం గురించి అంటే ప్రాణం అని ఇస్తారని, అంటే ప్రాణం కూడా ఇస్తారని చెప్పొచ్చండి. కుటుంబం గురించి ఎక్కువగా ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. బిడ్డల భవిష్యత్తు గురించి ఎక్కువగా ఎప్పుడు కూడా మదన పడిపోతూ ఉంటారు. దానికి తగ్గట్టుగా కష్టపడుతూ ఉంటారు కూడా, కృషి చేస్తారు. అలాగే ఏ ఒక్క రాశికి ఓర్పు సహనం ఎప్పుడైతే కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క simharashi వారు అంటే ఈ యొక్క simharashi వారికి వీరికి నమ్మకం అనేది అసలు ఉండదు. పక్క వాళ్ళకి ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం అసలు నమ్ముకోరు. అందువల్ల ఈ యొక్క రాశి వారు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు జరుగుతుంది. మీరు ఏదైతే సాధించాలని అనుకుంటూ ఉంటారో అటువంటివన్నీ ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ రాశిలో పుట్టినటువంటి వారు రాబోయే రోజు నుండి మీకైతే మంచి రోజులైతే తప్పకుండా రాబోతున్నాయని మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను కానీ కష్టాలను కానీ ఏదైనా మీరు ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కోవడం అయితే జరిగింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు చిన్న చిరునవ్వుతో మీకున్నటువంటి ఓర్పుతో అలాగే మీ సహనంతో మీరు ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఈ యొక్క రాశి వారికి ఇక నుండి మీరు అనుకున్న విజయాలను కూడా సాధించి తప్పకుండా ముందుకు సాగుతారండి. ముందేమో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి, ఇప్పుడేమో మీ సమస్యల గురించి చెప్తారు. కానీ చెప్తున్నది ఈ యొక్క రాశి వారికి ఇప్పుడే నుండి జరగబోయేది చెప్తున్నాను. ఇప్పటిదాకా చెప్పింది జరిగింది మాత్రమే చెప్పాలన్నమాట. అందువలన కొంతమంది కన్ఫ్యూజన్ అయితే అయిపోతూ ఉంటారు. ముందేమో మంచి రోజులు ఉన్నాయని అంటారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఇక రెండు కూడా జరుగుతాయి కదా, మంచి రోజులు అనేవి రావు కదండి అని జరుగుతూనే ఉంటాయి కదా అని వాటి నుండి ఎలా అధిగమించాలని, ఎలా తప్పించుకోవాలనే ఆలోచనలు కూడా మనకు ముందే రావాలి. అంటే ముందు కొంచెం ఏదో జరుగుతుందో ఏదో కొంచెం అవగాహన అంటే ఇప్పుడే మనం జాగ్రత్త పడతారు కదా, దాని నుంచి తప్పించుకోవడానికి మనం ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నామో తెలుసుకోవాలి. అలాగే రాబోయేటువంటి రోజుల్లో మీకు మంచి శుభవార్తలు వినేటువంటి మాటలైతే ఖచ్చితంగా వింటారండి. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారన్నమాట. విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క రాశివారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం వల్ల చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా నీడగా ఎల్లవేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ యొక్క రాశి వారిలో పుట్టినటువంటి వారు అంటే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తుంటారు, కానీ మిమ్మల్ని మీరు నమ్ముకోరండి. మీరు చేయవలసినటువంటి రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారిలో ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలని అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే ఈ యొక్క రాశి వారిలో వారికి ఎప్పుడూ డౌట్ ఉండిపోవడం, అలాగే మీలో మీరే సందేహ పడిపోతూ ఉన్నట్లయితే ఎప్పుడు కూడా ఉంటూ ఉంటారన్నమాట. అంటే మాకు ఏ పనైనా జరుగుతుందా లేదా, మేము ఇంతకు సంతోషంగా ఉంటామా, మా జీవితం ఎప్పుడు ఇలానే బాధపడుతూ ఉండాలా, మేము మాకంటూ మంచి రోజులు రావా, ఎప్పుడు కూడా ఒక అనుమానపు భావాన్ని మీరు మీరు రేకెత్తించుకొని కుమిలిపోతూ ఉంటారండి. నమ్మకంతో ఎప్పుడు కూడా ఏ పనైనా మొదలు పెట్టండి. అందులో మీకు అన్నీ కూడా విజయాలే తప్పకుండా వస్తాయన్నమాట. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో చాలా అంటే చాలా అంటే అనుకూలమైనటువంటి ఆ ప్రభావాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీకు ఎప్పుడైతే అప్పు అంటే మీకు ఎవరైతే అప్పు ఇచ్చారో అంటే వారికి తిరిగి ఇవ్వడం కానీ, మీరు ఇచ్చేటువంటి అప్పుని ఎదురు చూసేటువంటి వారికి ఆ అప్పుని తిరిగి తప్పకుండా మీ చేతికి ధనం అనేది వస్తుందండి. ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీరు మీ ధనాన్ని మీ చేతికి అందింపజేస్తారనమాట. అంటే మీకు ఒక మంచి శుభవార్తగా మిగిలిపోతుందండి రేపటి రోజున. అంటే చాలామందికి మనం అప్పిచ్చిన తర్వాత అసలు వాళ్ళు మనకి రిటర్న్ ఇవ్వడానికి కూడా మనల్ని ఏదో ఒక శత్రువులాగా చూస్తూ తప్పించుకుంటూ తిరగడం అలా చూస్తూ ఉంటారు కదండి. అలాంటి వారికి మీరు మీ డబ్బు మీకు మీ చేతికి అందే బాధ్యత తప్పకుండా మీకు సక్రమంగా అనుకున్న సమయంలోనే మీ చేతికి ధనాన్ని అయితే ఇస్తారనమాట. చాలా మంచిగా కూడా మీకు రేపటి రోజున మీకు అనిపిస్తుందండి. మిమ్మల్ని అంటే మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారనమాట. మిమ్మల్ని బాధ పెట్టకుండా మీ ధనం మీకు తప్పకుండా మీ చేతికి వస్తుంది. అలాగే మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్న వారు వడ్డీ లేకుండా కనీసం అసలు ఇవ్వమని అలా మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా అడిగేటువంటి రోజులు కూడా రేపటి రోజున కనిపిస్తుంది. మొత్తానికి మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. విద్యా రంగానికి సంబంధించినటువంటి వారి, విద్యకు సంబంధించినటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది రేపటి రోజున ఏదైనా కానీ ప్రయాణం చేసే విషయంలో కొంచెం జాగ్రత్త ఉండాల్సినటువంటి సమయం అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక రకంగా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో మీరు ఎన్నో రకాలైనటువంటి బాధలు అనేవి పడుతూ ఉంటారు. కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున మీ సంకల్పం అనేది నెరవేరుతుంది. కానీ మీరు ఎస్ అనే అక్షరం ఉన్న వారి పేరుతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా అటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి ఉన్నటువంటి పేర్లు ఉంటాయి కదా, వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఇంతకుముందే మిమ్మల్ని బాధ పెట్టి ఎంతో హింసించి మీరు ఇప్పటికీ దూరంగా ఉంటారు. అయినా కానీ ఆ వ్యక్తులు మీ జీవితంలో మళ్ళీ ఎదురుపడేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వారు మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తులతో తప్పకుండా రేపటి రోజున తగాదాలు జరుగుతాయి కాబట్టి ముందే దూరంగా ఉండడం చాలా ఉత్తమం. అటువంటి వారికి దూరంగా ఉండి మీ మనసును మీరు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలి, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు అవమానపరచాలి, కించపరచాలని, మిమ్మల్ని దిగజార్చాలి అనేటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీకు ముందే ఇంతకు ముందు తెలిసి ఉంటుందన్నమాట. గొడవలు జరిగి ఉంటాయి కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాల్సినటువంటి పరిస్థితి రేపటి రోజున మీకు కనిపిస్తుందండి. తప్పకుండా S అక్షరం మొదలైనటువంటి వారితో శత్రుత్వం మీకు ఉంటే అందరూ కాదు, అందరూ S అక్షరంతో ఉన్న పేర్లు కాదండి, కొంతమంది మాత్రమే అనమాట. అంటే కొంతమంది మీకు పడని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటే తప్పకుండా మీరు రేపటి రోజున దూరంగా ఉండడం చాలా ఉత్తమమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీరు తప్పకుండా లక్ష్మీదేవి గుడికి కానీ, కనకదుర్గమ్మ గుడికి కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి తప్పకుండా దీపారాధన చేసుకోండి. రేపు తొలి ఏకాదశి కల, అందులో ఆదివారం రోజు పడింది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి తప్పకుండా మీరు సుబ్రహ్మణ్యేశ్వరుడిని ఆరాధించడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి సంతోషంగా మీరు మీ కుటుంబంతో ఉంటారు. అలాగే ఆనందంగా కూడా ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.